ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో అధికార వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా ధర్మయుద్ధమే చేశారు. ఎప్పుడైతే మనం చరిత్రలో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు యుద్ధం జరిగే పరిస్థితి ఉండేనో, అంటే దొంగ యుద్ధం, మోసపూరితమైన యుద్ధం, అధర్మ యుద్ధం చేయకూడదు అని చెప్పి అప్పుడు ఏదైతే కట్టుబాట్లు ఉండేనో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన యుద్ధం కూడా ధర్మయుద్ధమే చేశారు. అందుకే కాబోలు తాను సిద్ధం సభలకు సమరశంఖం పూరించుకుంటూ మన ఇప్పుడు జరగబోయేది రాజకీయ కురుక్షేత్రం, వాళ్ళ కుట్రలు కుతంత్రాలకు బలవ్వడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు అర్జునుణ్ణి అన్నారు. అనుకున్నట్లే చెప్పినట్లే చాలా ధర్మయుద్ధమే చేశాడు. నా పాలన నచ్చితే ఓటు వేయండి, ఇదే పాలన కొనసాగిస్తానని చెప్పి జనం ముందుకు దేశంలో మరో నాయకుడు ఇంత ధైర్యంగా వెళ్ళాడు. సర్వ సైన్యాధ్యక్షుడు ఆయనే, అన్ని అస్త్రాలు ఆయన దగ్గర ఉన్నాయి. పాజిటివ్ పాజిటివ్ పాజిటివ్, ఆయన ఉన్న అస్త్రాలన్నీ పాజిటివే. పాజిటివ్ ఓటు, పాజిటివ్ పాలన, పాజిటివ్ మేనిఫెస్టో, అబద్ధాలు చెప్పను అని మేనిఫెస్టో అడ్డదిడ్డమైన ఇవ్వకుండా మేనిఫెస్టో కంప్లీట్ పాజిటివ్, ప్రచారం కంప్లీట్ పాజిటివ్, ఓటర్లను ఓట్లు అడగడం కంప్లీట్ పాజిటివ్, అన్నీ పాజిటివే. ఇటు విపక్ష కూటమి వైపు వస్తే ఆశ్చర్యకరంగా చంద్రబాబు నాయుడు గారికి అయితే ఒక్క పాజిటివ్ అస్త్రం కూడా లేకపోయింది. నిజంగానే అర్ధరాత్రి అధర్మ యుద్ధం చేసినట్లే జగన్ సూర్యోదయం నుంచి సూర్య అస్తమయం సూర్యాస్తమయం వరకు అయ్యేంత వరకు చేస్తే, చంద్రబాబు ఏమో సూర్యుడు అస్తమించిన తర్వాత నుండి ఉదయించే వరకు చేశారు. కనీసం తాను ప్రకటించిన మేనిఫెస్టోను కూటమిలో ఉన్న బీజేపీ కనీసం చేత్తో కూడా తాకలేదు. ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు ఆ మీటింగ్కు రాలేదు. అండ్ చంద్రబాబు మేనిఫెస్టో గురించి ఎక్కడా బీజేపీ ప్రస్తావించలేదు. చంద్రబాబు ప్రకటించిన మేనిఫెస్టోను చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూడా ప్రచారం చేసుకోలేకపోయారు. మొత్తం విష ప్రచారం, తప్పుడు ప్రచారం. చివరికి వచ్చేసరికి ఏ అస్త్రము వాళ్ళ దగ్గర జగన్ ఎదుర్కొనేకి లేకపోయింది. చివరికి ఒకే ఒక అస్త్రం అని చెప్పి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని వీళ్ళ అసెంబ్లీలో మద్దతు ఇచ్చిన యాక్టు, వీళ్ళ రాజగురు కీర్తించుకుంటూ రాసిన యాక్టు, ఒక మంచి యాక్టును పట్టుకొని రకరకాల దుష్ప్రచారాలతో జనాల్లో భయాందోళనలు గురి చేసి ఓట్లు వేయించుకోవాలని చెప్పి ఆ ఒక్క చివరి విషపు అస్త్రం భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు వేయించుకోవాలని చెప్పి ఒక అధర్మం, ఒక అన్యాయమైనటువంటి అస్త్రాన్ని చంద్రబాబు చివరికి వచ్చేసరికి నమ్ముకున్నారు. అది ఒక్కటే ఆయన దగ్గర ఉంది. మరి జనాలు చూడాలి, లేనిపోయినవన్నీ నమ్మి భయభ్రాంతులకు గురై వాళ్ళ భవిష్యత్తుకు ఏమంటారు దృష్టిలో పెట్టుకోకుండా ఇటువంటి వాటిపైన కేవలం దుష్ప్రచారాన్ని నమ్మి, అబద్ధపు ప్రచారాన్ని, విష ప్రచారాన్ని దీన్ని మాత్రం నమ్మి జనాలు ఓట్లేస్తారా లేక పాజిటివ్ పాలన వైపు చూసి వాళ్ళు ఓట్లేస్తారా అన్నది జనాలు నిర్ణయించుకునే సమయం కూడా వచ్చేసింది. జర జాగ్రత్త.
భయభ్రాంతులకు గురి చేసే అవి ఏవో పత్రికల్లో, ఏవో టీవీల్లో వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు రాసుకుంటూ పోతూ ఉన్నారు. దయచేసి మీ భవిష్యత్తు, మీ ఇంటిల్లిపాది భవిష్యత్తు, మీ ఊరి భవిష్యత్తు, అందరి భవిష్యత్తు బాగుంటుందని చెప్పి నమ్మిన వాళ్ళకే ఓటు వేయండి.